మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. Ask and you will receive, that your joy may be full. So దేవుడు ఏమంటున్నాడు? మీ ఏది ఇస్తే మీ సంతోషము పరిపూర్ణమవుతుందో అది అడగండి అంటున్నాడు దేవుడు. ఈరోజు అర్ధరాత్రి సమయమున మనందరికీ గుర్తు చేస్తున్నాడు. కొంతమందికి హీలింగ్ కావాలి. అయ్యా, నాకు ఈ యొక్క హీలింగ్ ఇచ్చండి, నా సంతోషం పరిపూర్ణమవుతుంది. నా మోకాళ్ళ నొప్పుల నుంచి విడుదల కలిగించండి, నా సంతోషం పరిపూర్ణమవుతుంది. నాకు జాబ్ నిప్పించండి, నా సంతోషం పరిపూర్ణమవుతుంది. నాకు ప్రాస్పరిటీ ఇవ్వండి, నాకు సంతోషం పరిపూర్ణమవుతుంది. నాకు మ్యారేజ్ ప్రపోజల్ని కన్ఫర్మ్ చేయండి, నా సంతోషం పరిపూర్ణమవుతుంది. సో ఇలా ఏదైనా ఒక్క అంశం గురించి మనం ఈరోజు ప్రార్థించుకుందాం. ఏది ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పడుతుంది, ఏది ఎక్కువగా మనము కావాలి, 100 హై ప్రియారిటీ అంటాం చూసావా, ఇది నాకు కంపల్సరీ కావాల్సిందే ఈ నెలలో, ఇది లేకపోతే నాకు కష్టము, నా సంతోషము పరిపూర్ణము కావాలి అంటే ఇది దక్కాల్సిందే. అలాంటిది ఏమన్నా ఉంటే మీరు అడగండి దేవుణ్ణి, దేవుడు తప్పకుండా ఇస్తా అంటున్నాడు. సో ఏమిస్తే మీ సంతోషం పరిపూర్ణం అవుతుందో అదే అడగండి అంటున్నాడు దేవుడు, అప్పుడు మీకు దొరుకును అంటున్నాడు. సో మనం ప్రేయర్ చేయాలి, అయ్యా నాకు ఇది కావాలి, ఇది ఇస్తే నేను సంతోషం పరిపూర్ణం అవుతుంది, నాకు ఇది నాకు ఎలాగైనా దయచేయి ప్రభువా, మీ వాక్యం సెలవిస్తుంది, మీరే అడగమన్నారు కదా, మా సంతోషము పరిపూర్ణమైనట్లు అడుగుడి, అప్పుడు మీకు దొరుకుతుందని మీరే చెప్పారు కదా, అది వాక్యము ద్వారా మేము అడుగుతున్నాము తండ్రి, మాకు దయచేయమని ప్రార్థించండి. తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు ఈ విషయంలో. సో చూద్దాము, దానికి సంబంధించిన అడగమంటున్నాడు దేవుడు, వాటికి సంబంధించిన విషయాల గురించి మనము మెడిటేట్ చేద్దాం. యోహాను సువార్త 16వ అధ్యాయం 23వ వచనము, ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడగరు, మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. సో మనము దేవుడు ఎవరి పేరు మీద అడుగుతున్నాము? యేసయ్య నామం పేరు మీద అడగాలి, అది మనం అడుగుతున్నాము. సో దేవుడు అదే అంటున్నాడు, మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను, మీరు తండ్రిని నా పేరు మీద అడగండి, ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కన్ఫామ్గా చెప్తున్నాడు దేవుడు. నిశ్చయంగా అంటే షూర్లీగా, డెఫినెట్గా చెప్తున్నాడు. సో మనం యేసయ్య నామం పేరు మీద అడుగుదాము, ఏదన్నా ఒక్కటన్నా ఖచ్చితంగా ఇది జరగాలి ప్రభువా మా జీవితంలో, I'm expecting you to do this miracle in my life today అని ప్రార్థించుకున్నప్పుడు దేవుడు అద్భుత రీతిగా సహాయం చేస్తాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 24 వచనం, ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు, అంటే మీ సంతోషము పరిపూర్ణం ఆగునట్లు అడుగుడి మీకు దొరుకును. అంటే నీకు ఏది ఇస్తే హ్యాపీ 100% ఒకటే, ఏదన్నా ఒకటే, 10 కాదు. ఇప్పుడు నా దగ్గర కూడా 20-30 ఉంటాయి, అది కాదు.
ఏదన్నా ఒకటి ఇస్తే, నీకు ఏది ఇస్తే సంతోషం పరిపూర్ణమవుతుంది, ఏది ఇస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు. నీకు ఎన్ని రోజుల నుంచి నేను నిరీక్షణ కలిగి ఉన్నాను, ఎన్ని బాధల నుంచి నిరీక్షణ కలిగి ఉన్నాను, నాకు ఇది ఇవ్వు ప్రభువా, ఇది ఇస్తే నేను సంతోషం అవుతాను, ఇది ఇస్తే నా సంతోషము కంప్లీట్ అవుతుంది, పరిపూర్ణమవుతుంది అని అడగండి, దేవుడు ఇస్తాడు. సో మనం డిక్లరేషన్ ఇవ్వాలి. అయ్యా, యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనంలో మీరు చెప్పారు, ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమవునట్లు అడుగుడి మీకు దొరుకునన్నారయ్యా. అయ్యా, నాకు ఈ యొక్క ఆరోగ్యాన్ని దయచేయండి, నా సంతోషము పరిపూర్ణమవుతుంది. లేకపోతే నాకు జాబుని దయచేయండి, వీసాని దయచేయండి, నా సంతోషము పరిపూర్ణమవుతుంది. ఏదన్నా ఒక్క కోరిక, ఒకటే ఒక్కటి, అది నెరవేరిన తర్వాత మళ్ళీ ఈ యొక్క వర్స్ని మనం క్లెయిమ్ చేయాలి మళ్ళీ. సో మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును. సో అడుగుడి మీకు ఇయ్యబడును. సో వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీరు అడగమంటున్నాడు దేవుడు. అడిగిన తర్వాత వెతకమంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, మ్యారేజ్ ప్రపోజల్ కోసం అడుగుతున్నాము. అయ్యా మంచి వధువుని కానీ వరుణ్ణి కానీ నాకు చూపించు అని నువ్వు ప్రార్థిస్తున్నావు, కానీ ప్రయత్నాలు చేయట్లేదు, ఫలించవు. నీకు ఏంటిది మ్యారేజ్ ప్రపోజల్ చూసినప్పుడు మంచి ఫొటోస్ దిగి ఎవరెవరు కాంటాక్ట్స్లో ఉన్నారో, ఎవరెవరు తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు పంపించడం, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయడం. లేకపోతే జాబ్ గురించి, సో నువ్వు జాబ్ గురించి అడుగుతున్నావు, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయట్లేదు. సో జాబ్ గురించి అడగగానే దేవుడు ఏమంటాడు, ఇమీడియట్గా నీ రెజ్యూమ్ అప్డేట్ చేసి 10 మందికి ఆ రెజ్యూమ్ని పంపించడం, లేకపోతే ఇంటర్వ్యూస్ అటెండ్ కావడం, ఇంకా నీ కాంటాక్ట్స్లో ఇంకెవరెవరికి జాబ్ కావాలని నువ్వు రిఫరెన్స్ తెలుసుకోవడం. సో అలాంటి ప్రయత్నాలు చేయాలి. వెతకండి అంటున్నాడు. సో వీసా అడుగుతున్నావు, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయాలి. గుడ్ హెల్త్ అడుగుతున్నావు, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయాలి. నువ్వు అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును. నువ్వు వెతకమంటున్నాడు అడిగిన తర్వాత, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును. సో అడిగిన ప్రతివాడికి పొందుతాడు. వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. సో మనము ఏదైతే అడుగుతున్నామో దాని విషయంలో ప్రార్థించిన తర్వాత ప్రయత్నము చేయాలి. అది ప్రయత్నం చేయకుండా మనకు పొందుకోలేమండి. ప్రార్థన ప్రయత్నము మాత్రమే మన చేతిలో ఉంది. ఎండ్ రిజల్ట్స్ మాత్రం దేవుడి చేతిలో ఉంది. ఫలితాలు మాత్రం దేవుడి చేతిలో ఉంది. అండ్ సాక్ష్యము దేవుడి చేతిలో ఉంది. సో నువ్వు ప్రార్థిస్తున్నావు, మ్యారేజ్ ప్రపోజల్ కోసం వెతుకుతున్నావు, కానీ కరెక్ట్ పర్సన్ని దేవుడే తీసుకొచ్చిస్తాడు. ఆ ఎండ్ రిజల్ట్స్ అనేది దేవుడి చేతిలో ఉంది. జాబ్ చేస్తున్నావు, జాబ్ కోసం ప్రయత్నిస్తున్నావు, ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నావు, కానీ ఒకటి కన్ఫర్మ్ చేస్తాడు దేవుడు, ఎండ్ రిజల్ట్స్ అనేది దేవుడి చేతిలోనే ఉంది. సో ప్రార్థన ప్రయత్నము, ప్రార్థించిన తర్వాత, అడిగిన తర్వాత నాకు ఏమంటున్నాడు దేవుడు, ప్రయత్నం చేయమంటున్నాడు. సో ప్రయత్నం విఫలం కావద్దు, ప్రార్థన విఫలం కావద్దు. సూర్యుడు ఉదయించక ముందు ప్రార్థన ఉండాలి, సూర్యుడు ఉదయించిన తర్వాత ప్రయత్నం ఉండాలి.
సో ప్రయత్నం చేస్తున్న కొద్దీ దేవుడు మనకు ద్వారాలను ఓపెన్ చేస్తుంటా అంటాడు. అందుకే అడుగు ప్రతివాడు పొందుకుంటాడు, వెతుకువానికి దొరుకుతుంది, తట్టువానికి తీయబడుతుంది. సో మత్తయి సువార్త 7వ అధ్యాయము 9వ వచనం, మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చిన. సో మనము మన పిల్లలకు ఏది అడిగినా కూడా మనం మంచిదే ఇస్తాము. సో మనం వాళ్ళు రొట్టెలు అడిగితే మనం ఏమైనా రాయినిస్తామా? ఇవ్వను కదా. చేపను అడిగిన ఎడల పామునిచ్చిన. సో మన పిల్లలకు మనము ఏది అడిగినా కూడా బెస్ట్ ఇవ్వాలని ట్రై చేస్తాం. ఎడ్యుకేషన్లో బెస్ట్, యూనిఫామ్లో బెస్ట్, అండ్ స్కూల్ లేకపోతే డ్రెస్ కొనియడంలో బెస్ట్, అన్ని విషయాల్లో బెస్ట్ ఇవ్వాలని మనం ట్రై చేస్తాము. అలాగే మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులు నీయ నెరిగి ఉండగా, అంటే మనం ఎంతో కొంత చెడు ఉంది, మన లోపల ఎంతో కొంత కీడు ఉంది, ఎంతో కొంత తప్పు ఉంది, పొరపాట్లు ఉంది, అయినా మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని, మంచి ఫుడ్ ఇవ్వాలని, మంచి యూనిఫామ్స్ ఇవ్వాలని, మంచి డ్రెస్సెస్ ఇవ్వాలని మనం ఆరాటపడుతున్నట్టు పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. సో పరలోకమున్న తండ్రి మనం అడిగిన వాడికి కంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. నువ్వు మ్యారేజ్ ప్రపోజల్ కోసం అడుగుతున్నావు, బెస్ట్ మ్యాచ్ ఇస్తాడు. జాబ్ కోసం అడుగుతున్నావు, బెస్ట్ జాబ్ ఇస్తాడు. గృహం గురించి అడుగుతున్నావు, బెస్ట్ గృహం ఇస్తాడు. లేకపోతే వీసా అడుగుతున్నావు, రైట్ వీసా రైట్ కంట్రీస్కి ఆయన ఇస్తాడు. సో నువ్వు ఏది అడిగినా కూడా the best ఇవ్వడానికి ఆయన ట్రై చేస్తాడు. సో నువ్వు అడిగేది ఏదో సంపూర్ణమయ్యేటట్టు అడగండి, నీ సంతోషము పరిపూర్ణమవునట్లుగా అడగండి, దేవుడు తప్పకుండా ఇస్తాడు అది. మత్తయి సువార్త 25వ అధ్యాయం 22వ వచనం, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని. సో నువ్వు ఏవైతే అడుగుతున్నావో అవి దొరికినవని నమ్మిన ఎడల, నమ్మిన ఎడల అంటే believe that you already have it, believe that you already received it. So నమ్మిన ఎడల మీరు వాటన్నిటిని పొందుదురని వారితో చెప్పాను. సో ఇక్కడ నువ్వు అడుగుతున్నావు, అడిగిన తర్వాత ఏమన్నాడు? సెకండ్ వర్స్లో వెతకమన్నాడు, తట్టమన్నాడు, తిరగమన్నాడు. అడిగిన దాని గురించి నువ్వు వెతకాలి, తిరగాలి అని అన్నాడు. అంటే ప్రయత్నించు అన్నాడు. నువ్వు ఎంతగా అడుగుతున్నావో అంతగా ప్రయత్నించు అన్నాడు. అప్పుడు నువ్వు పొందుకుంటా అన్నావు. ఇప్పుడు ఏమంటున్నాడు? విశ్వాసాన్ని ట్రై చేయి అంటున్నాడు. నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది నువ్వు ఆల్రెడీ తీసుకున్నావని నమ్ము అని అంటున్నాడు. నువ్వు గృహాన్ని గురించి అడుగుతున్నావా? ఆల్రెడీ నువ్వు గృహాన్ని కొనుక్కున్నట్టుగా నువ్వు నమ్ము. నువ్వు హీలింగ్ గురించి అడుగుతున్నావా? ఆల్రెడీ నీకు నార్మల్ రిపోర్ట్స్ వస్తే ఎలాగైతే సంతోషంగా ఉంటావో అలాగే సంతోషంగా ఉండు. నువ్వు జాబ్ గురించి అడుగుతున్నావా? నీ జాబ్ వస్తే ఎలాగైతే offer letter, appointment letter, joining letter వస్తే ఎలాగైతే నువ్వు సంతోషంగా ఉంటావో అలాగే ఉండు అంటున్నాడు. నీకు వీసా గురించి అడుగుతున్నావా? నువ్వు వీసా వస్తే ఎంత హ్యాపీగా ఉంటావో అలాగే ఉండు అంటున్నాడు. అంటే మీరు ప్రార్థన చేయనప్పుడు నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల. అంటే ఆల్రెడీ నీ దగ్గర ఉంది, అది ఆల్రెడీ నువ్వు రిసీవ్ చేసుకున్నావు, ఆల్రెడీ ఆ బ్లెస్సింగ్ని పొందుకున్నావని నమ్మమంటున్నాడు. అందుకే నువ్వు జాబ్ ఇచ్చినవని కాదు, ఇచ్చినందుకు thanks ప్రభు అని ముందుగానే చెప్పు. వీసా ఇచ్చే ఈ ప్రభు కాదు, వీసాని ఇచ్చినందుకు thanks ప్రభు అని ముందే చెప్పు. అలాగే నువ్వు నూతన గృహం కోసం ప్రార్థిస్తున్నావు, నూతన గృహం ఆల్రెడీ ఇచ్చినందుకు thanks ప్రభు అని చెప్పు. నువ్వు ఏ విషయమైతే నువ్వు అడుగుతున్నావో, హీలింగ్ గురించి కావచ్చు, డెలివరెన్స్ గురించి కావచ్చు, ప్రాస్పరిటీ గురించి కావచ్చు, హౌస్ గురించి కావచ్చు, లేకపోతే జాబ్ గురించి కావచ్చు, వీసా గురించి కావచ్చు, ఇంకా దేని గురించి అడుగుతున్నావో, లేకపోతే భర్త సమస్యన, భార్య సమస్యన, పిల్లల సమస్యన, ఎడ్యుకేషన్ సమస్యన, డబ్బు సమస్యన, అప్పుల సమస్యన, నువ్వు దేని గురించి అయితే అడుగుతున్నావో అది ముందుగానే నువ్వు పొందుకున్నావని నమ్మమంటున్నాడు దేవుడు. అప్పుడు మీకు అనుగ్రహించబడతాయి. So add faith, whatever you asking, you already believe that God already done in your life. So దేవుడు ఆల్రెడీ నీ కోసం అది చేసి పెట్టాడు అని నమ్ము అంటున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం, నాయందును మీరును మీ అందును నా మాటలను నిలిచిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి. సో ఇంకో కండిషన్ పెడుతున్నాడు, మీ సంతోషం పరిపూర్ణమవునట్లు నేను ఇస్తాను, కానీ నా వాక్యం వినమంటున్నాడు, నా మాటలు ఆజ్ఞలు పాటించమంటున్నాడు. సో దేవుడు ఏ కమాండ్మెంట్స్ అయితే ఇచ్చాడో, ఏ మాటలైతే ఇచ్చాడో దాన్ని ఫాలో కండి. నాయందును మీరును మీ అందును నా మాటలను, అంటే మన లోపల నా మాటలను నిలిచి ఉన్న ఎడల, అమ్మో వాక్యం ఇది చెప్తుంది నేను అటు వెళ్ళొద్దు, వాక్యం ఇది చెప్తుంది నేను ఇది మాట్లాడొద్దు, వాక్యం ఇది బోధిస్తుంది నేను ఇది చూడకూడదు, మీకేది ఇష్టమో అడుగుడి అది మీకు అనుగ్రహింపబడును. అంటే నువ్వు దేవుడి చిత్తానుసారంగా బ్రతికి దేవుడి మాటలకు అనుకూలంగా బ్రతికిన తర్వాత అప్పుడు అడుగు, నీకు అనుగ్రహింపబడును. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచే ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి అది మీకు అనుగ్రహింపబడును. అంటే మన ఇష్టానుసారంగా కాకుండా దేవుడి ఇష్టానుసారంగా నడిచినప్పుడు అప్పుడు నువ్వు అడుగు, నీకు ఇవ్వబడుతుంది అంటున్నాడు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. చూసారా, మనం బహుగా ఫలించడము దేవుడికి ఇష్టమై ఉంది, మనం బహుగా ఫలించడము దేవుడి చిత్తమై ఉంది, దేవుడికి మహిమపరచబడతాడట. సో అందుకే అయ్యా నీ మహిమ కోసమన్నా నన్ను ఫలింపేలాగా దయచేయండి, నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించుకోవాలి. సో మీరు నా నామమున దేనిని అడుగుతారో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దానిని చేతును. సో నా నామమున మీరు నన్నేం అడిగినను నేను చేతును. సో మనం ఏది అడిగినా ఎవరి పేరు మీద అడుగుతున్నాము? ఏసయ్య నామం పేరు మీదట తండ్రిని అడుగుతున్నాము, ఏసయ్య నామం పేరు మీదట అడుగుతున్నాము. అయితే కుమారుని మహిమపరచడానికి తండ్రి చేస్తాడు, తండ్రిని మహిమపరచడానికి కుమారుని నామాన్ని ఉపయోగించుకోవాలి. సో మనము in the name of Jesus Christ, మనం అదే కదా ఫాలో అవుతుంది, ఆయన పేరు ఉపయోగించుకొని మనం బ్రతుకుతున్నాము. అందుకే ఆయన నామంలో ఉచ్చరించగానే, పలకగానే, ప్రార్థించగానే సమాధానం వస్తుంది, సాక్ష్యం వస్తుంది, హీలింగ్స్ వస్తున్నాయి, ప్రాస్పరిటీ వస్తుంది, డెలివరెన్స్ వస్తున్నాయి.
అండ్ ఉద్యోగాలు వస్తున్నాయి, జాబ్స్ వస్తున్నాయి, మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తున్నాయి, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. ఎందుకంటే అన్నిటికంటే భూలోకంలో పరలోకంలో ఉత్తమమైన నామము, most powerful name in the world, that is the Jesus Christ. అది యేసు ప్రభు యొక్క నామము. కీర్తన గ్రంథము 37వ అధ్యాయం 4వ వచనం, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. సో హ్యాపీ, జాయ్ అండ్ దేవుడు బట్టి నువ్వు సంతోషించు. డబ్బులున్నాయని సంతోషించకు, ఆస్తులున్నాయని సంతోషించకు, ఈ దేవుడు నీ జీవితంలో ఉన్నాడని సంతోషించు. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. సో నీ హృదయంలో కొన్ని చెప్పుకోలేని కోరికలు ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని అవసరాలు ఉంటాయి, అవి కూడా ఆయన తీరుస్తాడు. నీ హృదయ వాంఛలు, నీ హృదయంలో ఏమైతే కోరికలు ఉన్నాయో, ఏదైతే వాంఛలు ఉన్నాయో, ఏదైతే ఇష్టాలు ఉన్నాయో కొన్ని మనకు చెప్పుకోలేము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక కారు కావాలి, అది 10 మంది చెప్పుకోలేము, అయ్యో మన కారు ఇప్పుడు అవసరమా అంటారని. సో అలాంటివి కూడా ఆయన తీరుస్తాడు. సో నీ హృదయ వాంఛలను తీర్చును, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. So submit yourself, surrender yourself to God. నీవు ఆయనను నమ్ముకొనుము. సో కంప్లీట్గా నమ్ముకో, ఆయన నీ కార్యము నెరవేర్చును. అంటే నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో ఆయన తోడై ఉంటాడు, ఆయన నీడై ఉంటాడు. కాబట్టి నీ మార్గము ఎవరికి అప్పగించుకోవాలి? దేవుడికి అప్పగించుకోవాలి. అంటే కంప్లీట్గా సబ్మిట్ చేయాలి. నువ్వు చేసే జాబ్ ప్రయత్నాలు, వీసా ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, ఎడ్యుకేషన్ ప్రయత్నాలు, లేకపోతే ఆరోగ్య విషయంలో నువ్వు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా దేవుడికి అప్పచెప్పేసాయి. నువ్వు ఆయన నమ్ముకున్నాము అంటే అప్పచెప్పేసి నువ్వు ఆయన మీద ట్రస్ట్ఫుల్గా ఉండు, ఆయన మీద ఫెయిత్ఫుల్గా ఉండు, ఆయన మీద నువ్వు నమ్మకంగా ఉండు. నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది పొందుకున్నావని నమ్ము, ఏదైతే అడుగుతున్నావో అది దేవుడు విన్నాడని నమ్ము, ఆయనను నమ్ముకోనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. సో నువ్వు అన్నీ చేసి నీ మెంటల్ ప్రెషర్ కానీ నీ హెల్త్ ప్రెషర్ కానీ అవన్నీ ఆయనకి ఇచ్చేసేయి. ఆయనకి ఇచ్చేసి నువ్వు నిశ్చింతగా ఉండు. నమ్ముకోవడం అంటే అదే కదా. నువ్వు నమ్ముకోవడం అంటే నువ్వు ఇతరుల మీద నమ్మకం ఉన్నప్పుడే మనం టెన్షన్ ఫ్రీగా ఉంటాం. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మనం రోడ్డు మీద నడుస్తాము, వాళ్ళు భయపడరు, మనం పక్కకున్నాం కదా, ఎలాంటి జంతువు వచ్చినా వాళ్ళని ఏం చేయలేరు, ఎవరు వచ్చినా ఏం చేయలేరు, ఎందుకంటే మనం పక్కకున్నామని వాళ్ళ ధైర్యము. సో అలాగే నువ్వు దేవుణ్ణి నమ్ముకొని అంటే నువ్వు ధైర్యంగా ఉన్నప్పుడే ఆ నమ్మకం వస్తుంది. నువ్వు నమ్ముతున్నావంటే నీకు ధైర్యం ఉంటుంది. ఆయన నీ కార్యము నెరవేర్చును. అంటే నువ్వు దేని గురించి అయితే అడుగుతున్నావో, హీలింగ్ కావాలా, డెలివరెన్స్ కావాలా, అండ్ గుడ్ హెల్త్ కావాలా, వాటన్నిటి గురించి ఆయన నెరవేరుస్తా అంటున్నాడు. యాకోబు 1వ అధ్యాయం 5వ వచనము, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింప అందరికీ ధారాళముగా దయచేవాడు. సో మనకు అడగడంలో ఓన్లీ డబ్బు ఒకటే కాదు, జ్ఞానము కూడా అడగమంటున్నాడు. ప్రార్థించే జ్ఞానము, వాక్యము అర్థం చేసుకునే జ్ఞానము, ఇంకా ఇంకా ఏ విషయంలో మీరు జ్ఞానము కావాలో ఆ జ్ఞానము కూడా అడగమంటున్నాడు దేవుడు. సో అడుగు, నువ్వు ఏదైనా అడుగు, నేను ఇస్తాను అంటాడు. ముఖ్యంగా విజ్డమ్. సో ఇప్పుడు మనం ఏ పని చేయాలన్నా నాలెడ్జ్ కావాలి, విజ్డమ్ జ్ఞానము కావాలి. ఇప్పుడు వాక్యం బోధించాలంటే వాక్యం బోధించే జ్ఞానము కావాలి, జాబ్ చేయాలంటే జ్ఞానం, జాబ్ చేసే జ్ఞానము, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యే జ్ఞానము, అలాగే బిజినెస్ చేయాలంటే ఒక జ్ఞానం ఉండాలి. నువ్వు ఏ విషయంలో నువ్వు జ్ఞానము కావాలని కోరుకుంటున్నావో అది అడుగు. దేవుడు ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేస్తా అంటున్నాడు. ధారాళముగా అంటే విస్తారంగా దయచేస్తా అంటున్నాడు. కానీ అయితే అతడు ఏమాత్రము సందేహింపక, నువ్వేదన్నా అడుగు, సందేహించకుండా అడగమంటున్నాడు. నువ్వు డౌట్ పడకుండా అడగమంటున్నాడు. ఎందుకంటే నువ్వు అడిగేటప్పుడు నీ శక్తిని కాదు, దేవుడి శక్తిని చూసి అడుగు. దేవుడి శక్తి సామర్థ్యాలను ఆలోచించి అడుగు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. నువ్వు దేని గురించి అడుగుతున్నావో అది విశ్వాసంతో అడుగు, సందేహం లేకుండా అడుగు. జాబ్ గురించా, ప్రాస్పారిటీ గురించా, మనీ గురించా, లేకపోతే ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ గురించా, భర్త సమస్య గురించా, భార్య సమస్య గురించా, లేకపోతే ఇంకేమైనా సమస్యల గురించి నువ్వు ప్రార్థిస్తున్నావా, అది నువ్వు ఆల్రెడీ పొందుకున్నావని నమ్ము. ఆల్రెడీ నా దేవుడు నాకు ఇచ్చేశాడని నమ్ము. అది నా దేవుడికి సాధ్యము, ఇస్తాడు, ఖచ్చితంగా చేయగలిగే శక్తి సామర్థ్యం ఉన్న దేవుడని నమ్మి అడుగు. అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసంతో అడగవలెను. ఫేత్తో అడగమంటున్నాడు. నువ్వు ఏది అడిగినా కూడా ఫేత్తో అడగమంటున్నాడు. సందేహించువాడు గాలి చేత రేపబడు ఎగిరిపడు సముద్ర తరంగమున పోలి ఉండును. సో నువ్వు సందేహించుకుంటూ అడిగితే అది నీకు పని కాదంటున్నాడు. అది నీకు పని కాదు, నువ్వు అడిగి వేస్ట్ అంటున్నాడు. సో నువ్వు అడిగేటప్పుడు విశ్వాసంతో అడగమంటున్నాడు దేవుడు. సందేహము లేకుండా అడుగు. ఎస్, నా దేవుడికి ఇది శక్తి సామర్థ్యం ఉంది, నాకు ఇవ్వగలిగే శక్తి సామర్థ్యం ఉంది, నా సంతోషము పరిపూర్ణమవునట్లుగా ఆయన ఇస్తాడు అని మనము నమ్మినప్పుడు దేవుడు తప్పకుండా ఇస్తాడు. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై, సో ద్విమనస్కులు, నా ప్రార్థన వింటాడా వినడా, నా ప్రార్థనకు జవాబు వస్తుందా రాదా, నాకు ఈ పని అవుతుందా కాదా, సో ఇలాంటి ద్విమనస్కం ఉన్నప్పుడు నీకు పని కాదండి. ఎస్, డెఫినెట్గా నాకు జాబ్ వస్తుంది, ఎస్ డెఫినెట్గా నాకు ప్రాస్పారిటీ వస్తుంది, ఎస్ డెఫినెట్గా నాకు హీలింగ్ వస్తుంది, ఎస్ డెఫినెట్గా నేను ఇది పొందుకుంటాను, నేను ఏదైతే అడిగానో అది పొందుకుంటాను. ఎందుకంటే God is a capable to do that. So మనకు ఆయనకు కెపాసిటీ ఉంది, కెపాబిలిటీ ఉంది, ఆయనకు ఆ యొక్క పవర్ ఉంది, ఇవ్వగలిగే శక్తి ఉంది ఆయనకు. సో అలాంటప్పుడు నువ్వు 100% పొందుకున్నావని నమ్మి అడగాలి. తన సమస్త మార్గంలో అస్థిరుడు. సో ద్విమనస్కులు ఉన్న వాళ్ళకు అదేంటిదంటే స్టేబుల్గా ఉండదు, వాళ్ళ ప్రేయర్ లైఫ్ స్టేబుల్గా ఉండదు, వాళ్ళ ఫెయిత్ లెవెల్ స్టేబుల్గా ఉండదు. కొన్ని రోజులు లేట్ అయినా పర్లేదు, నేను పొందుకుంటాను, నేను ఖచ్చితంగా పొందుకుంటాను, నేను ఖచ్చితంగా ప్రాస్పారిటీ చూస్తాను, నేను ఖచ్చితంగా గొప్పగా ఆశీర్వదించబడతాను, లేట్ అయినా పర్లేదు, నేను అవుతాను ఒకరోజు తప్పకుండా. So that is the faith. కనుక ప్రభు వలన తనకేమి దొరుకునని తలంచుకొనరాదు. సో అలా చేస్తే నువ్వు దేవుడి దగ్గర నుంచి ఏమీ పొందుకోలేవు. నువ్వు సందేహించుకుంటూ డౌట్ పడుకుంటూ దేవుణ్ణి అడిగితే ఆ డౌట్ వల్ల నువ్వు దేవుడి దగ్గర నుంచి ఏం పొందుకోలేవండి.
డౌట్ లేకుండా అవిశ్వాసముతో అడగమంటున్నాడు, విశ్వాసముతో అడగమంటున్నాడు. డ్యూయల్ మైండ్ సెట్ వద్దు, ఒకటే మైండ్ సెట్. ఎస్, తప్పకుండా నాకు ఇది జరుగుతుంది, తప్పకుండా నాకు ఇది దేవుడు ఇస్తాడు, తప్పకుండా నేను హీల్ అవుతాను, తప్పకుండా నా శరీరము స్వస్థత నుంచి విడుదల పొందుకుంటుంది, స్వస్థత పొందుకుంటాను, తప్పకుండా నేను ఈ ఆశీర్వాదాన్ని పొందుకుంటాను. సో అదే కాన్ఫిడెన్స్తో, అదే ఫేత్ లెవెల్తో నువ్వు ఉండు. అప్పుడు నువ్వు దేవుడి దగ్గర నుంచి పొందుకుంటావు. కానీ అవుతుందా కాదా అన్నప్పుడు దేవుడి దగ్గర నుంచి నువ్వు పొందుకోలేవు. వస్తుందా రాదా అనుకున్నప్పుడు నువ్వు దేవుడి దగ్గర నుంచి పొందుకోలేదు. సో ఫేత్ తోటి అడగండి ఏది అడిగినా కూడా. మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనం, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను. సో ఇద్దరు తాము వేడుకొని దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల. సో ఇప్పుడు మనం మోర్ దెన్ 2 పీపుల్, మనం ఒక పర్పస్ కోసం, ఫర్ ఎగ్జాంపుల్ అండి, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఫ్యామిలీ ప్రేయర్స్లో ఇద్దరు లేక ముగ్గురు ఉంటారు కదా. ఒక ఫ్యామిలీ ప్రేయర్ చేసేటప్పుడు ఒక పర్పస్ కోసం చేయండి, ఒకటే పర్పస్ కోసం. అయితే ప్రాస్పరిటీ, అయితే హీలింగ్ గురించి, అయితే డెలివరెన్స్ గురించా, నువ్వు దేని గురించి ప్రేయర్ చేస్తున్నావో ఫ్యామిలీ ప్రేయర్స్లో ఇద్దరు ముగ్గురు కూడినప్పుడు ఒక పర్పస్ కోసం ప్రేయర్ చేయండి. చూడండి, మీలో ఇద్దరు తాము వేడుకొని దేనిని గూర్చేను భూమి మీద ఏకీభవించిన యెడల. అంటే భూలోకంలో ఒక పర్పస్ కోసం నువ్వు ఏకీభవించినప్పుడు ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. చూసారా? ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీలో ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, లేకపోతే నలుగురు ఉన్నారు. ఆ ముగ్గురు నలుగురు కలిసి మీ ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ గురించి ప్రేయర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ దేవుడు వాక్యం ఏం చెప్పాడు? భూమి మీద ఏకీభవించిన యెడల ఎంతమంది? మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన, అంటే ఒకటే భావంతో ఇద్దరు ప్రార్థించాలి. సో ఒక హీలింగ్ గురించి ప్రార్థిస్తున్నారు, ఇద్దరు కలిసి ఒక హీలింగ్ గురించి ప్రార్థించండి ఏకీభవించి. ఒకరు హీలింగ్ గురించి ప్రార్థిస్తున్నారు, ఒకరు ప్రాస్పరిటీ గురించి ప్రార్థిస్తున్నారు, అప్పుడు మీకు జరగదు. సో ఇద్దరు అయితే హీలింగ్ గురించి అన్నా, ఇద్దరు అయితే ప్రాస్పరిటీ గురించి అన్నా ప్రార్థించాలి. అందుకే ఫ్యామిలీ ప్రేయర్లో కూడా యూనిటీ ఉండాలి. అంటే ఒకరు ప్రార్థిస్తున్నప్పుడు మిగిలిన వాళ్ళందరూ కూడా ఏకీభవించాలి. ఈవెన్ మినిస్ట్రీలో కూడా ఆ మ్యాన్ ఆఫ్ గాడ్ ఒక విషయంలో ప్రార్థిస్తున్నప్పుడు దాంట్లో ఏకీభవించాలి. ఇప్పుడు నేను కూడా మీకు చాలా సందర్భాల్లో చెప్పాను, నేను ప్రార్థిస్తుండగా మీరందరూ ఏకీభవించాలి అని. ఎందుకంటే భూలోకంలో ఇద్దరు కలిసి ఏకీభవించిన యెడల ఒక అంశం గురించి ప్రార్థించినప్పుడు అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. సో పరలోకమున్న తండ్రి గురించి మనకు దొరుకునని చెప్పుచున్నాను. సో ఇప్పుడు అర్థమవుతుందా? ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు కానీ, మినిస్ట్రీలో ఇద్దరు ముగ్గురు కానీ ఒక పర్పస్ కోసం ప్రార్థించినప్పుడు అది దొరుకుతుంది మనకు. ఏలైనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. చూసారా, ఇక్కడ we are more than 2 people here.
సో ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పాను. So we are more than two people. As per the scripture, Jesus Christ is there with us or not today? Now yes, is there with us. ఎందుకంటే వాక్యం ఎప్పుడు తప్పు చేయదు. వాక్యం ఎప్పుడు కూడా అలా నమ్మాలి. మధ్యన ఉందును అంటే ఉన్నాడు అంతేగా, దాంట్లో నో ఎగ్జామ్షన్, దాంట్లో no arguments, no discussions. So నీ ఫేత్ అలా ఉండాలి. ఇప్పుడు మనం more than two people we gather, అక్కడ ఏసయ్య ఉన్నాడా? మన ప్రజెన్స్లో ఉన్నాడు. Yes, we are preaching our Bible, we are listening his Bible, his word of God in his presence only. ఇద్దరు ముగ్గురు నా నామం ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. అందుకు యేసు, మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనం, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పాను. చూసారా, యేసు ప్రభు వారు అంటున్నారు, నువ్వు నమ్ముతున్నావా ఈ వాక్యాలన్నీ? నువ్వు నమ్ముతున్నావా నీ సంతోషము పరిపూర్ణమవునట్లు నువ్వు పొందుకుంటావని? నువ్వు నమ్ముతున్నావా నువ్వు హీలింగ్ అవుతుందని? నువ్వు నమ్ముతున్నావా నీకు జాబ్ వస్తుందని? నువ్వు నమ్ముతున్నావా నీకు వీసా వస్తుందని? నువ్వు నమ్ముతున్నావా నిజంగా నువ్వు సొంత గృహంలో ఉంటానని? నువ్వు నమ్ముతున్నావా నువ్వు ఫారెన్ ల్యాండ్కి వెళ్తావని? నువ్వు నమ్ముతున్నావా నీకు నీ భర్త మారుతాడని? నువ్వు నమ్ముతున్నావా నీ భార్య మారుతుందని? నువ్వు నమ్ముతున్నావా నువ్వు కోల్పోయిన ధనాన్ని ఐశ్వర్యాన్ని పొందుకుంటావని? నువ్వు నమ్ముతున్నావా నీ స్థితులు నీ పరిస్థితులు మారుతాయని? సో నమ్ముట నీ వలన అయితేనే, నువ్వు నమ్మడం నీ వలన అయితేనే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పాను. So when you are believing, then only it will be come through pass, otherwise you won't get it. So నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడే నువ్వు పొందుకుంటావు. సో నమ్ము, నువ్వు ఏదైతే ప్రార్థిస్తున్నావో అది పొందుకుంటానని నమ్ము. నువ్వేదైతే నువ్వు ఆర్థిస్తున్నావో దేవుణ్ణి అది నేను రిసీవ్ చేసుకుంటానని నమ్ము. గాలికి వెదిరేసిన పొట్టులాగా అటు ఇటు ఊగకు. జస్ట్ ట్రస్ట్ చేయి గాడ్ని, బిలీవ్ చేయదాన్ని. నువ్వు ఏదైతే అడుగుతావో తప్పకుండా నేను పొందుకుంటానని నువ్వు ఖచ్చితంగా నమ్మినప్పుడు, సో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పాను. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. సో మనము ఈ దేవుణ్ణి ఏర్పరచుకొనలేదు, ఆయన్నే అనుకున్నాడు. మీరు నా పేరిట తండ్రిని ఏం అడుగుతారో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించితిని. సో ఈరోజు ఈ దేవుణ్ణి నమ్ముకుంటున్నాము, ఆయనే చిత్తంలో ఉంది కాబట్టే నమ్ముకుంటున్నాము, ఆయనే నమ్ముకోవాలని కోరుకున్నాడు కాబట్టి మనం నమ్ముకుంటున్నాము. ఈరోజు యేసయ్య నువ్వే నా దేవుడు అని అంటున్నావు. సో ఆయన నీకు దేవుడుగా ఉండాలని ఆయన డిసైడ్ అయ్యాడు. నువ్వు ఆయనకు ప్రజలుగా భక్తుడుగా ఉండాలని ఆయన డిసైడ్ అయ్యాడు. కాబట్టి మనం ఈ దేవుణ్ణి నమ్ముతున్నాము. సో నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. సో మనందరినీ కూడా ఆయనే ఏర్పరచుకున్నాడు, ఆయనే నియమించుకున్నాడు. సో తండ్రి ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును. సో తండ్రి మనం ఏమడుగుతున్నామో అదన్నీ కూడా మనకు అనుగ్రహిస్తా అంటున్నాడు దేవుడు.
సో మార్కు సువార్త 16వ అధ్యాయం 24 వచనం. సో ఇది మళ్ళొకసారి కావాలనే రిపీట్ చేస్తున్నాను. సో ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమవునట్లు అడుగుడి, మీకు దొరుకును. దేవుడు ఈ నెలలో మనందరికీ ఇస్తున్న వాగ్దానము అందరూ రాసుకోండి. యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనంలో మీరు అడగండి, డైలీ ఫాలోఅప్లో అడగండి దేవుణ్ణి. అయ్యా, యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనంలో మీరు చెప్పారు, మీరేమి అడగండి, నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమవునట్లు అడుగుడు, మీకు దొరుకునన్నారు తండ్రి. అయ్యా, మా సంతోషము పరిపూర్ణమవునట్లు అడుగుతున్నామయ్యా, మాకు దొరికేలాగా దయచండి. నాకు ఈ ఆరోగ్యం బాగుపడితే నా సంతోషం పరిపూర్ణమవుతుంది అయ్యా. నాకు ఈ ప్రాస్పరిటీ వస్తే నా సంతోషం పరిపూర్ణమవుతుంది. నా భర్త మారితే నా సంతోషం పరిపూర్ణమవుతుంది. నా భార్య మారితే నా సంతోషం పరిపూర్ణమవుతుంది. లేకపోతే నాకు జాబ్ వస్తే నా సంతోషం పరిపూర్ణమవుతుంది. లేకపోతే నాకు బిజినెస్లో ప్రాఫిట్ వస్తే నా సంతోషం పరిపూర్ణమవుతుంది అని ఏదన్నా ఒక్క అంశం గురించి మీరు దేవుణ్ణి కంటిన్యూస్గా ఫాలోఅప్ చేయండి. దేవుడు తప్పకుండా మీకు అనుగ్రహిస్తాడు. Let us pray. నజరుడైన యేసయ్య, మీ సంతోషము పరిపూర్ణమవునట్లు అడుగుడి, మీకు దొరుకునన్నారు తండ్రి. ఎస్ my lord, మేము అడుగుతున్నామయ్యా, మా సంతోషము పరిపూర్ణమవునట్లుగానే అడుగుతున్నాము తండ్రి. అయ్యా, మేము ఏదైతే అడుగుతున్నామో అది పొందుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. వాక్యం ద్వారా మాకు ఈ నెలలో వాగ్దానం ఇచ్చారు తండ్రి, మీ సంతోషము పరిపూర్ణమవునట్లు అడుగుడి, మీకు దొరుకునని. ఎస్ my lord, మా సంతోషము పరిపూర్ణమవునట్లుగానే మేము అడుగుతున్నామయ్యా, మాకు అది పొందుకునే కృపను దయచేయమని, అందుకునే కృపను మాకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే ఈ వాక్యం విన్నారో, వింటున్నారో, వినబోతున్నారో వాళ్ళందరి సంతోషము పరిపూర్ణమవునట్లుగాక, వాళ్ళ సంతోషము పరిపూర్ణమవునట్టుగా వాళ్ళు పొందుకొనును గాక అని నజరుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను, ప్రవచిస్తున్నాను తండ్రి. Amen, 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 amen.